నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గంలో మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులు హోరాహోరీగా తలపడుతున్నారు. ఈ నెల 17న మూడవ విడత పోలింగ్ జరగనున్న నేపథ్యంలో భైంసా మండలంలోని మహాగాం గ్రామంలో అప్పల రాజ్యలక్ష్మి రాకేష్ ప్రచారం మరింత ఉధృతం చేశారు. బరిలో నిలిచిన అభ్యర్థి ఇంటింటి ప్రచారం, గుర్తులతో ర్యాలీలు, కుల సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి ప్రచారంలో దూసుకుపోతున్నారు. అన్నా, మీ వాళ్ళ ఓట్లు అన్నీ నాకే పడాలి, నన్ను గెలిపించగానే మీరు అడిగిన గ్రామ అభివృద్ధి చేస్తానని ప్రచారం నిర్వహిస్తున్నారు.
గుర్తుకే! ఉంగరం గుర్తుకే!
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే!
మహాగాం గ్రామంలో గత 5 సంవత్సరాల కిందట కూడా సర్పంచ్గా గ్రామ యువకులు కానీ పెద్ద మనుషులందరూ భారీ మెజారిటీతో 267 ఓట్లతో నన్ను గెలిపించడం జరిగింది. అదే ఆశీర్వాదం ఇస్తూ ఈసారి కూడా దాదాపు 500కు మించి దాని పైగా మెజారిటీ తెప్పియగలరని చెప్పేసి, తెప్పిస్తారని చెప్పేసి కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ 5 సంవత్సరాల్లో ఏ గల్లీలో కూడా ఒక పని జరగలేదని చెప్పేసి లేదు. ఖచ్చితంగా డ్రైనేజీ లేదా సీసీ రోడ్డు, గ్రావెలు, అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి దళితులందరికీ 2 ఎకరాలు, 1 ఎకరం, 3 ఎకరాలకు అర్హులైన అందరికీ కూడా ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండేనో ఇక్కడ మా మాగాం గ్రామంలో 127 ఎకరాల భూమి ఉందని చెప్పేసి దళిత బస్సు కింద 127 ఎకరాల భూమి కూడా మా దళితులకు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా రానున్న రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా దళితులకు ఏదో రూపంలో ఒక స్కీమ్ ఉపయోగించినట్లయితే ప్రతి ఇంటికి కూడా మళ్ళీ తిరిగి ఈ యొక్క స్కీమ్ని ఉపయోగించే విధంగా మళ్ళీ తిరిగి కూడా పనిచేస్తానని చెప్పుకుంటూ, అదేవిధంగా మా యొక్క గ్రామంలో ఒడ్డరి కాలనీలో బాగా మంది చిన్న ఇది ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఇండ్లు లేవు, రేకుల షెడ్లలో నివసిస్తూ ఉన్నారు. వారికి తప్పకుండా మా గౌరవ ఎమ్మెల్యే రామారావు పటేల్ గారికి దృష్టికి తీసుకెళ్ళి వారికి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా తోడ్పడతానని తెలుపుతూ, బీసీ కాలనీలో కూడా పలు సమస్యలు 5 సంవత్సరాల కిందట కొన్ని చేసినప్పటికీ కూడా ఇంకా సమస్యలు ఉన్నాయి. ఇవాళ ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నప్పటికీ గ్రామంలో నేను గత 10-15 సంవత్సరాల నుంచి కూడా ఆ పార్టీలో ఉన్నా కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఇక్కడ మనం గెలిస్తేనే అభివృద్ధి అవుతుందని చెప్పేసి ప్రజలు కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతుండ్రు. రాబోయే రోజులలో చాలా పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ చూసుకున్నట్లయితే 10 ఎకరాలలో గోదాముల శాంక్షన్ ఎమ్మెల్యే గారు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా సబ్ స్టేషన్ కూడా 2 ఎకరాల స్థలం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఒక మోడల్ మించి గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి కోరుకుంటూ గ్రామ ప్రజలకు ఇంకోసారి అవకాశం ఇచ్చి ఉంగరం గుర్తుకు ఓటేయగలరని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఉంగరం గుర్తుకే.